telangana లో అన్ని నియోజకవర్గాలు ఒకెత్తైతే ఈ నియోజకవర్గం మాత్రం చాలా ప్రత్యేకం. ఈ నియోజకవర్గంలో ఇద్దరు లీడర్లు ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా అన్న తేడా లేకుండా ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటారు. ఒకరేమో ఎమ్మెల్యే, మరొకరేమో ఎంపీ. ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు, అది కూడా అధికార పార్టీయే. అయినా కానీ ఒకరిపై ఒకరికి అసలు పడనే పడదు. పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అని ఒక సామెత ఉందే, ఈ ఇద్దరిని చూస్తే అది కరెక్ట్గా సూట్ అవుతుంది అనిపిస్తోంది. వీళ్ళిద్దరి మధ్య వర్గ విభేదాలు ఏ రేంజ్లో ఉన్నాయంటే తారాస్థాయికి చేరిపోయాయి. అసలు ఈ నియోజకవర్గమే సమస్యేమో. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఈ విధంగానే కొట్టుకు చచ్చారు. అదే కారణంతో వాళ్ళని ఓడించారు అక్కడి ప్రజలు. కానీ ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న ఈ కాంగ్రెస్ నేతలు కూడా అదే పని చేస్తున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి? ఆ ఇద్దరు నేతలు ఎవరు? ఎవరా ఎమ్మెల్యే, ఎవరా ఎంపీ? పూర్తి వివరాలను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి అనే కదా మీ సందేహం. అదే telangana లోని ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మహబూబాబాద్ నియోజకవర్గం, ప్రస్తుత కొత్త జిల్లా అన్నమాట. సో మహబూబాబాద్లో ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎంపీ ఉన్నారు. అయితే ఈ కాంగ్రెస్ నాయకులు కొత్త వివాదానికి తెరతీస్తున్నారు. కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్, కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ మధ్య వర్గ విభేదాలు బగ్గుమన్నాయి. జెండా ఒకటైనా వారి మధ్య జగడం మాత్రం తప్పటం లేదు. ఈ విషయంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎంపీ చక్రం తిప్పుతున్నట్లు ప్రచారం జరుగుతుంది అక్కడ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కూడా కాకముందే వారిద్దరి తీరుతో అక్కడి ప్రజల్లో నెగటివ్ టాక్ ఏర్పడింది. ఎమ్మెల్యే ఎంపీ పంతాలతో జిల్లాలో కాంట్రవర్సీగా మారుతున్నారు. ముఖ్యంగా ఇటీవల నెల్లికుదురు మండలంలో ఇందిరమ్మ ఇళ్ల కమిటీలో ఎమ్మెల్యే వర్గానికి ప్రాధాన్యం ఇవ్వటంతో పార్టీ కోసం కష్టపడ్డ వారిని పక్కన పెట్టారంటూ ఎంపీ బలరాం నాయక్ వర్గం రోడ్డెక్కింది. దీంతో కొన్నాళ్లుగా అంతర్గతంగా ఉన్న వర్గపోరు ఇందిరమ్మ ఇళ్ల కారణంగా రచ్చకెక్కింది. ఆ తర్వాత నెల్లికుదురు కేంద్రంలో ఓ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ను సొంత పార్టీ శ్రేణులే అడ్డుకున్నారు. దాంతో జిల్లాలో ఈ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. గ్రామ పార్టీ కార్యకర్తలు, నాయకులు నిర్ణయించిన పేర్లను పక్కన పెట్టి వేరే వాళ్ల పేర్లను ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో ఎలా చేర్చారంటూ ఎమ్మెల్యేను కార్యకర్తలు నిలదీశారు. కాసేపు గందరగోళ పరిస్థితి ఏర్పడటంతో పోలీసులు జోక్యం చేసుకుని సర్ది చెప్పటంతో అప్పటికి గొడవ సర్దుమణిగినా అగ్గి మాత్రం చల్లారలేదు. ఎంపీ వర్గం మీడియా సమావేశంలో ఎమ్మెల్యే తీరుని విమర్శించారు. తామంతా కాంగ్రెస్ వాళ్ళమే అని, కానీ కావాలని వర్గాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పార్టీ కార్యకర్తలందరినీ కలుపుకొని పోతే ఓకే, లేదంటే రానున్న రోజుల్లో గ్రామాలలో తిరగనివ్వమని ఎమ్మెల్యేను ఎంపీ వర్గం హెచ్చరించినట్లుగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఎమ్మెల్యే వర్గం సైతం అంతే ఘాటుగా బదులివ్వటంతో పంచాయతీ మరింత పెరిగింది.
ఇది కేవలం ఒక మండలంలోనే కాదు, జిల్లా మొత్తం ఇదే సీన్ రిపీట్ అవుతుండటం పార్టీకి తలనొప్పిగా మారింది. వారి మధ్య రాచుకున్న రచ్చ అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డంగా మారుతుంది అనే అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతుంది. ఈ ఘటనపై చివరకు ఎమ్మెల్యే మురళీ నాయక్ సోషల్ మీడియాలో ఓ వీడియో రిలీజ్ చేసి వివరణ ఇచ్చే పరిస్థితి వరకు వచ్చింది. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీ మాలోత్ కవిత, నాటి ఎమ్మెల్యే భానోత్ శంకర్ నాయక్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా పరిస్థితి ఉండేది. అయితే ఈ ప్రభావం అభివృద్ధితో పాటు కార్యకర్తలపై పడటంతో ఆ పార్టీకి రాజకీయంగా గట్టి దెబ్బ తగిలింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనూ అచ్చం అలాంటి సీనే రిపీట్ అవుతుంది. మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీలో ఏర్పడ్డ అంతర్గత పోరును అధిష్టానం సీరియస్ గా తీసుకోవాలని కార్యకర్తలు కోరుతున్నారు. ఈ వర్గ పోరుని ఆపి కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు. లేదంటే పార్టీ పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఇలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ పాయింట్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి వర్గపోరు కారణంగానే బీఆర్ఎస్ కి చెందిన మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, మాజీ ఎంపీ మాలోత్ కవిత మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ కారణం చేతే అక్కడి ప్రజలు వారిని దారుణంగా ఓడించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ, ఎమ్మెల్యే అదే పంతాలో ముందుకు వెళుతున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? మరి ఇలాగే పోతే భవిష్యత్తులో కాంగ్రెస్ కి మరో అవకాశం దక్కుతుందా? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.